సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, vijayasai reddy గారికి అండ్ ఆర్కే రాధాకృష్ణ గారికి వీళ్ళిద్దరి మధ్య కూడా కొన్ని రోజుల నుంచి కూడా ఒక మాటల యుద్ధం, ట్వీట్ల వారైతే నడుస్తుంది సార్. ఇద్దరు కూడా ఓపెన్ ఛాలెంజ్ చేసుకున్నారు, డిబేట్కి రావాలి అని చెప్పేసి. ఆయన నేను వస్తాను, నేను సిద్ధమే అన్నారు, ఈయన నేను సిద్ధమే అని చెప్పేసి అని అంటున్నారు. మరి డిబేట్ జరిగే అవకాశం కనిపిస్తుందా? మళ్ళీ ఆయన ఏబిఎన్ కూడా రానన్నారు, ఢిల్లీలో పెట్టేసుకుందామని vijayasai reddy గారు ఒక అడ్వైస్ అయితే ఇచ్చారు. మళ్ళీ వీళ్ళ మధ్య డిబేట్ జరిగే అవకాశం ఉందా? ఏ అంశాల మీద ప్రధానంగా వీళ్ళు డిబేట్ చేస్తారు? మీరు దీని గురించి ఏం చెప్తారు సార్?
అంటే కేంద్ర ప్రభుత్వ నిఘా సంస్థలకి మనం అప్లికేషన్లు పెట్టుకుందాం అన్నాడు ఆయన. దరఖాస్తు చేసుకుందాం. దరఖాస్తు దేనికోసం? నా సంపాదనకి సంబంధించి, నా ఎదుగుదలకి సంబంధించి ఏవైనా అక్రమాలు జరిగాయా నా ఈ ప్రయాణంలో అనేది దర్యాప్తు చేసి నేరాలని, ఒకవేళ నేను నేరాలు చేశానని ప్రూవ్ అయితే నన్ను కస్టడీలోకి తీసుకోండి, నా ఆస్తులు జప్తు చేయండి అని స్వచ్ఛందంగా ఇద్దరం వెళ్ళి దర్యాప్తు సంస్థలకి మొరపెట్టుకుని దర్యాప్తు చేయించుకుందాం. అంటే అనారోగ్యం వచ్చినప్పుడు ఏదన్నా హెల్త్ బాగోకపోతే బాడీ చెకప్కి వెళ్ళినట్టు అలా మనం ఇద్దరం కలిసి వెళ్ళి చెకప్ చేయించుకుని వద్దాం అనే పరిస్థితుల్లో మాట అన్నాడు ఆయన vijayasai reddy. అయితే వీళ్ళిద్దరి మధ్య గత కొద్ది రోజులుగా నడుస్తున్నటువంటి ట్వీట్ల వారిలో ఒకరినొకరు అవినీతి పరుడుగా ప్రూవ్ చేయటానికి కష్టపడుతున్నారు. ఆ కష్టపడే క్రమంలో ఒకరిని ఒకరు ఓపెన్ చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. చాలా యాక్యురసీతో, చాలా ఉత్సాహంతో ఉన్నారు. ఇది ఒక అడుగు అంటే ఆయన ఒక అడుగు ముందుకేస్తే ఈయన రెండు అడుగులు ముందుకేస్తున్నారు. ఒక అడుగును ముందుకేస్తే రెండు అడుగులేని నాలుగు అడుగులు కూడా వేస్తాను అని ఇద్దరూ బిహేవ్ చేస్తున్నారు. ఆడిటర్గా జీవితం ప్రారంభించి నువ్వు ఒక ముఖ్యమంత్రి దగ్గర, అంటే జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య నాకు కలవటం లేదు రెగ్యులర్గా, నన్ను ఎందుకో కొంచెం అవాయిడ్ చేస్తున్నట్టు అనిపిస్తోంది అని నువ్వు చాలామంది దగ్గర వాపోయావు, ఆ విషయం నాకు తెలుసు అంటున్నాడు ఈయన. అలాగే నేను పత్రిక ప్రారంభించే విషయం ముఖ్యమంత్రికి తెలియదు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అప్పుడు ఆయనకు తెలియదు. నేను పత్రిక అంతా పూర్తి చేసుకున్న తర్వాత మాత్రమే వైఎస్ రాజశేఖర రెడ్డికి, ఆ తర్వాత చంద్రబాబుకి చెప్పాను అని వీరు చెప్తున్నారు రాధాకృష్ణ గారు. రెండోది, నాకు మీలాగా అవినీతి చేసే ఇది ఉంటే ఒకేసారి 23 ఎడిషన్లు ప్రారంభించేవాడిని కదా అని కూడా చెప్తున్నాడు. అది వాస్తవమే. అంటే సాక్షి ఎలా ఏర్పాటైంది, ఎంత బిగ్ స్కేల్లో లాంచ్ అయింది అనేది, అంటే అధికారం ఉంది అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతిలో అధికారం ఉంది. అది కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీకి అంకితమై పనిచేసే పేపర్లాగా ప్రొజెక్ట్ చేసి దాన్ని డిజైన్ చేశారు. అయితే అది ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ ఆస్తిగా మారిపోయింది. అయితే ఈ దశలో చాలామంది దానిలో ఉత్సాహంగా పెట్టుబడులు పెట్టే ప్రయత్నము చేశారు. అంటే అప్పటికి కాంగ్రెస్లో ఒక అసహనం ఉండేది. అదేంటంటే మనకి ప్రాపర్ మీడియా లేదు, ఈనాడు అనేది చాలా బలంగా తెలుగుదేశం పార్టీ వైపు నిలబడటం, తెలుగుదేశం పార్టీకి మీడియా సపోర్ట్ ఉండటం వలన మనం దాన్ని ఎదుర్కోలేకపోతున్నాం అనేటువంటి ఒక అసహనం ఉంది. అంటే ఎన్టీఆర్ 2 సార్లు అధికారంలోకి రావటం, చంద్రబాబు వరుసగా 2 సార్లు, అంటే ఎన్టీఆర్ మూడోసారి వచ్చిన తర్వాత ఆ మూడోసారి అధికారంలోకి వచ్చిన దాంట్లో సగం నుంచి మొదలుపెట్టి ఆ తర్వాత జరిగినటువంటి 99 ఎన్నికల్లో మళ్ళీ చంద్రబాబు గెలవటం, దీంతో కాంగ్రెస్ పార్టీలో ఒక అసహనం మొదలైంది. నిజానికి 2004లో కూడా ఓడిపోయి ఉంటే ఇంకా దారుణమైన పరిస్థితి ఎదుర్కొని ఉండేది. ఇటువంటి కండిషన్లో వాళ్ళకి మీడియా సపోర్ట్ బలంగా ఉండటం వలన రిపీటెడ్గా వాళ్ళు గెలుస్తున్నారు, ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారు ప్రపంచాన్ని అని కాంగ్రెస్ పార్టీ బలంగా నమ్మింది. అంటే లోకల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నమ్మారు, అధిష్టానాన్ని నమ్మించారు. ఒక మీడియా వ్యవస్థను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి వీళ్ళు మొరపెట్టుకున్నారు కేంద్ర నాయకత్వానికి, సోనియా గాంధీ గారికి. ఆవిడ పెద్ద సీరియస్గా పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ స్థాయిలో, అంటే ఈనాడు ప్రారంభమైంది చాలా చిన్న స్థాయిలో ప్రారంభమై అది ఎదిగింది. ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నటువంటి ఈనాడు లాంటి పేపర్ పెట్టడం అనేది కొంచెం రిస్క్తో కూడుకున్న వ్యవహారం అని భావించింది ఆవిడ. ఆ టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అంత రిస్క్ ఏం కాదు, ఇది ఆర్గనైజ్ చేయొచ్చు, జాగ్రత్తగా ప్లాన్ చేస్తే అది పెద్ద కష్టం కాదు అనేసి ఆయన అధికారం వచ్చిన తర్వాత ఇది డిజైన్ చేశాడు. నిజానికి ఆయన బుర్రలో అంతకుముందే ఒక ఆలోచన ఉంది. అదేంటంటే 2000 ఆయన గెలిచినటువంటి 2004 ఎన్నికల్లో ఆయన ఒకవేళ ఆయనకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోతే, ముగ్గురు పేర్లు వినిపించినాయి అప్పుడు, ఆ ముగ్గురులో ఎవరికైనా ఇచ్చి తనకి ఇవ్వకపోతే కానీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి ఒక ప్రాంతీయ పార్టీ ఫ్లోట్ చేసి అక్కడి నుంచి తన రాజకీయ ప్రస్థానాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, దాన్ని ప్రమోట్ చేయడం కోసం ఒక పేపరు ఛానలు ఆర్గనైజ్ చేయాలని కూడా ఆయన బుర్రలో ఉంది.
అయితే లక్కీగా ఆయనకి అధికారం వచ్చింది. ఆయన్నే ముఖ్యమంత్రిగా సీల్డ్ కవర్లో పంపించారు అక్కడి నుంచి. సో తన బుర్రలో ఆల్రెడీ ఉన్నటువంటి డిజైను, పార్టీలో చాలామందిలో ఉన్న అభిప్రాయాన్ని కలిసి ఛానలైజ్ చేసి ఆయన సాక్షి అనేటువంటి ఒక వ్యవస్థని నిర్మించాడు. ఈ నిర్మించటం, ఈ డిజైనింగు, తర్వాత దానిలోకి వచ్చిన పెట్టుబడులు ఎలా వచ్చినాయి అనేది అందరికీ తెలుసు. దాదాపు ఇదే ఇంకొక స్కేల్లో ఆంధ్రజ్యోతి దగ్గర కూడా జరిగింది. ఇద్దరూ రెండు వైపులా జరిగింది అవినీతే చాలా స్పష్టంగా. ఇక్కడ ఒకరు కష్టపడి ఇటుక ఇటుక పేర్చుకోవటం, ఇంకొకరు గాల్లో నుంచి డబ్బులు పుట్టించటం అనేది జరగల. రెండు వైపులా ఏదో ఒక స్కేల్లో ఏదో ఒక అవినీతి జరిగింది. ఈ అవినీతి అంటే అవినీతి అని అంటున్నారు కానీ నిజానికి ఇది అవినీతి కింద కూడా రాదు. ఒక రకమైనటువంటి లైజానింగ్ జరిగింది. అంటే నీకు ఒక కాంట్రాక్టు లేకపోతే మరొక ప్రయోజనము ప్రభుత్వం నుంచి కల్పించినందుకు గాను, నిన్ను అక్కడ ఫెసిలిటేట్ చేసినందుకు గాను నువ్వు చెల్లించినటువంటి లైజానింగ్ ఫీజు ఇక్కడ షేర్లు కొనటమో లేకపోతే పెట్టుబడి పెట్టడమో జరిగింది. సో దీన్ని అవినీతి అని వాళ్ళు అనుకోవట్లేదు, వీళ్ళు అనుకోవట్లేదు. కాకపోతే అవతల వాళ్ళు యువతల వాళ్ళ మీద ఆరోపణలు చేసినప్పుడు అవతల వాడు చేసింది అవినీతిగాను, తాను చేసింది నీతిగాను అనిపిస్తుంది. అలా అనిపించడం వలన ఇద్దరు రోడ్డు మీదకి వచ్చేసి ఎవరు వాళ్ళు ఆయన గొడ్డలో ఈయన ఇప్పుతున్నాడు, ఈయన గొడ్డలో ఆయన ఇప్పుతున్నాడు. ఇలా పరస్పరం ఈ డిస్కషను ఢిల్లీ లెవెల్లో పెట్టుకుందాం అంటే ఈయనేమో రమ్మంటున్నాడు డిబేట్ తన ఛానల్కి. డిబేట్కి వచ్చిన తర్వాత ఆ లైవ్ కావాలంటే మీరు సాక్షిలో కూడా ఇచ్చుకోండి, నేను పర్మిట్ చేస్తాను అంటున్నాడు. ఈయన ఆఫర్ ఇచ్చాడు. అలా కాదు, నీ ఛానల్కి నేను రావడం ఏంటి, మన ఇద్దరం కలిసి బహిరంగంగా ఇంకెక్కడైనా డిబేట్ పెట్టి దాన్ని ప్రపంచంలో ప్రతి ప్రసార మాధ్యమం లైవ్ ఇచ్చేలాగా చేద్దాం అనేది ఆయన చెప్తున్న మాట. ఇదేది జరగదు. కాకపోతే ఈ ట్వీట్ల యుద్ధం నడుస్తుంది. ఎవరి మద్దతుదారులు వాళ్ళకి పోగుపడ్డారు, ఎవరి మద్దతుదారులు వాళ్ళకు అనుకూలంగా ఆల్రెడీ వ్యాఖ్యానాలు మొదలుపెట్టేశారు. ఇక్కడ ఎవరూ సచ్చీలురు లేరు. ఇద్దరూ కూడా వారి వారి ప్రయాణంలో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు డిజైన్ చేసుకుని ఎదిగారు. అంటే vijayasai reddy కంటే కూడా కంపారిటివ్గా vijayasai reddy ని సపోర్ట్ చేస్తున్నటువంటి పార్టీ, ఆ పార్టీకి మద్దతుగా నిలబడినటువంటి మీడియా సంస్థలు అవి డిజైన్ చేసినట్లుగా ఆంధ్రజ్యోతి డిజైన్ కాల, అది వాస్తవం. అంటే ఇక్కడ ఈయన కష్టం, ఈయన కృషి ఉంది. అయితే పరిస్థితులు అలా అనుకూలంగా వచ్చేలాగా ఆర్గనైజ్ చేసుకోగలిగాడు ఆయన, చేసుకోగలిగాడు, పెరిగాడు. అలాగే ఇంకొక మాట మాట్లాడుతున్నాడు ఆయన రిపీటెడ్గా ఈ మధ్య ఈ డిస్కషన్లో, గత ప్రభుత్వాలు రెండు, అంటే ఇక్కడ కేసీఆర్ అక్కడ జగన్ ఉన్నప్పుడు చాలా సఫర్ అయ్యాం మేము, ఆర్థికంగా చాలా ఇబ్బంది పెట్టారు. ఒక దశలో జగన్మోహన్ రెడ్డి నాకు ఒక ఆఫర్ ఇచ్చాడు, ఎంత కావాలి అని అడిగాడు. అడిగినప్పుడు నేను మీరు ప్రజాస్వామికంగా పరిపాలించండి చాలు అన్నాను తప్ప నేను అడగలేదు. అడుగుంటే కనుక నాకు అది వచ్చేసేది, అది పెద్ద ఇష్యూ కాదు, నీకంటే చాలా పెద్దవాడిని అయ్యేవాడిని నేను. కానీ నేను అలా అంగీకరించలేదు, నేను విలువలకు కట్టుబడి ఉన్నాను అని చెప్తున్నాడు ఈయన. అయితే ఇబ్బంది పడిన మాట వాస్తవమే. అయితే జ్యోతి ఒక డిజైన్లో వెళ్ళింది అప్పుడు. ఆ డిజైన్ ఏంటంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండటం అనేది ఒక రకంగా కలిసి వచ్చినటువంటి అంశం.
ఓకే.
కనిపించకుండా ఒక ఆశీర్వాదం నడిచింది. వీళ్ళు కొంత ఆ దిశగా తమని తాము రూపొందించుకున్నారు. ఆ రక్షణ గొడుగు తన మీదకి ప్రసరించేలాగా ఆయన చూసుకోగలిగాడు, అదే ఉపయోగపడింది. అలా తను నిజంగా ఇబ్బంది పడిన మాట వాస్తవమే, కానీ ఆ ఇబ్బంది నుంచి బయటపడటానికి ఆయన మార్గం ఆయనకుంది. అలా ఇబ్బంది పడటం వలన దాని ప్రయోజనం తర్వాత పొందొచ్చు అని కూడా అనుకున్నాడు. అది జరుగుతోంది ఎలాగో. ఇలా ప్రతి సందర్భంలోనూ తను ఎలా బయటపడాలి దీని నుంచి, ఎలా మనం రెట్టించిన ఉత్సాహంతో ముందుకెళ్ళాలి అనేది ఆయనకు ఒక ప్రోగ్రాం ఉంది. ఆ ప్రోగ్రాం ఏ వ్యాపారస్తుడికైనా ఉంటుంది. ఇది మీడియా యుద్ధంగా చూడక్కర్లేదు, ఇది ఖచ్చితంగా రెండు వ్యాపార సామ్రాజ్యాల తాలూకా యుద్ధం అంతే. ఆ యుద్ధంలో భాగంగా నువ్వు ఇంత అవినీతి చేసావంటే నువ్వు ఇంత అవినీతి చేసావు అని మాట్లాడుకున్నారు. ఇద్దరు చేసింది ఒక రకంగా తప్పే. కాకపోతే దీన్ని సమర్థించుకోవటానికి లైజానింగ్ కిందకు తీసుకురావచ్చు. అప్పుడు వీరు చేసినవి తప్పులు కాదు, వారు చేసినవి తప్పులు కాదు, ఎవరూ తప్పులు చేయలే. ఎవరి పద్ధతిలో వాళ్ళు వాళ్ళకున్నటువంటి శక్తి సామర్థ్యాలను ఉపయోగించుకుని ఈ రకమైనటువంటి సామ్రాజ్యాలు నిర్మించుకోగలిగారు.
ఓకే.
అంటే మార్కెట్ ఎకానమీ లక్షణమే అది. మార్కెట్ ఎకానమీ లక్షణం ఏమిటంటే పరుగు పందెం వ్యవస్థ మంది. ఈ పరుగు పందెం వ్యవస్థలో ఎవడు పరిగెట్టగలడో వాడు ముందుకెళ్తాడు, పరిగెట్టలేని వాడు కనుమరుగైపోతాడు. ఇది సిద్ధాంతం. ఇక్కడ విలువలు అవి లేవు, అవన్నీ ఉన్నాయని భ్రమ కల్పిస్తారు అంతే.
ఓకే.
అవి ఏవీ లేవు. స్పష్టంగా నువ్వు పోటీలో పాల్గొని గెలవగలిగితే బతుకుతావు, గెలవలేకపోతే మరణిస్తావు అంతే.
యాజ్ సింపుల్ యాజ్ that, అంతే. అదే సిద్ధాంతం మీద నడుస్తోంది. అప్పుడప్పుడు అవతల వాడిని విమర్శించాలనుకున్నప్పుడు విలువలు అనేది పట్టుకొచ్చి మాట్లాడతారు. వీరి మీద వారు విలువల అస్త్రం ప్రయోగిస్తే వీరు కూడా వారి మీద విలువల అస్త్రమే ప్రయోగించి వలువలు ఊడ్చుకుని రోడ్డు మీద నిలబడి మాట్లాడుకుంటున్నారు. అది జరుగుతున్న వ్యవహారం. ఇది చూస్తే నిజంగా హాస్యాస్పదమైనటువంటి గొడవగానే కనిపిస్తుంది.
ఓకే.
కాకపోతే ఇది వీళ్ళిద్దరూ కలిసి కూర్చుని మాట్లాడుకుంటారని నేనైతే అనుకోవడం లేదు. చాలా స్పష్టంగా ఇది ఇంకొక వారం రోజులు కొనసాగుతుంది. ఆ తర్వాత ఎవరి గోల్లో వాళ్ళు పడిపోతారు. నిజానికి ఆయన ఒక ఛానల్ పెడతానన్నాడు ఆ మధ్య vijayasai reddy గారు. వారించారు నన్ను గతంలో, ఇంతకు ముందే పెట్టుండేవాడిని, అప్పుడు వారించారు, ఇప్పుడు ఎవరు వారించినా వినను, నేను పెట్టేస్తానన్నాడు ఆ మధ్య ఆయన మీద ఒక సెక్స్ స్కాండల్ వచ్చిన రోజున. ఆ తర్వాత మరి ఎందుకనో ఆయన వారించినట్టున్నారు, మళ్ళీ ఆ ప్రస్తావన ఎక్కడ చేయట్లేదు ఆయన. కాకపోతే ఆ టైంలో కొంత సన్నాహాలు జరిపేటువంటి ప్రయత్నం అయితే చేశాడు. ఫైనల్గా అది ఆగింది. ప్రస్తుతం తన రాజకీయంగా తన ఉనికి చాటుకోవడానికి ఆయన కష్టాలు ఆయన పడుతున్నాడు. ఆడిటర్గా నేను ఎదిగాను అని చెప్తున్నాడు. ఓకే, అంటే ఆయన లెవెల్లో ఆయన చేయగలిగినటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా ఆయన ఒక పార్టీకి చాలా దన్నుగా ఉన్నాడు. కొన్ని కష్టాలు కూడా పడ్డాడు. 12 నెలలు జైల్లో ఉన్నాడు. ఆ టైంలో ఆయన మీద కొంత బురద జల్లే ప్రయత్నం వీళ్ళు చేశారు. బురద కాదు, వాస్తవంగా ఉన్నవే రాసే ప్రయత్నం చేశారు. వీళ్ళ మీద వాళ్ళు రాశారు. ఇది టోటల్గా ఒక లిబరలైజ్డ్ ఎకానమీలో రెండు వ్యాపార సామ్రాజ్యాలు ఎలా ఏర్పడతాయి, దీనికి సంబంధించి జాగ్రత్తగా చదువుకుంటూ ఉంటే ఈ వివాదం అంతా ఇది కూడా ఒక ఐ ఓపెనరే ప్రపంచానికి.
ఓకే.
కాబట్టి దీన్ని జాగ్రత్తగా స్టడీ చేస్తే ఈ సమాజంలో ఎలా ఎదగాలో మనకు అర్థమవుతుంది.
ఓకే.
దానికి దీన్ని ఒక కోర్సుగా తీసుకుని అధ్యయనం చేయాల్సిన అవసరం అయితే పిల్లలకు ఉంది.